So welcome to Praja Chaitanyam news. నేను వరుణ్. సో జగన్మోహన్ రెడ్డి లడఖ్లో యుద్ధ ట్యాంకులు కొట్టుకుపోయిన ప్రమాదంలో జవాన్ల వీరమరణం పొందడం చాలా తీవ్రంగా ఉందంటూ కూడా కలిచివేస్తుందంటూ కూడా నిన్న జరిగిన సంఘటన కూడా ఇప్పుడు ట్వీట్ చేశారు. సో దేశ రక్షణ కోసం జవాన్ల త్యాగాలు మరవలేని అంటూ కూడా ట్వీట్ చేశారు. వీరమరణం పొందిన జవాన్లలో ముగ్గురు ఆంధ్రప్రదేశ్కు చెందిన వారు ఉండడం చాలా బాధ కలిగిస్తుందంటూ కూడా జగన్మోహన్ రెడ్డి అంటున్నారు. సో వాళ్ళు ఎవరో చూద్దాం ఒకసారి. కృష్ణా జిల్లాకు చెందిన సాదరబోయిన నాగరాజు, ప్రకాశం జిల్లాకు చెందిన ముత్తుముల రామకృష్ణారెడ్డి, బాపట్ల జిల్లాకు చెందిన సుబాబ్ ఖాన్ ఉండడం మరింత బాధాకరంగా మారిందంటూ కూడా జగన్మోహన్ రెడ్డి తెచ్చేశారు. సో వీళ్ళందరూ కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి చెందిన జవాన్లుగా చెప్పుకొచ్చారు. సో ఇక చనిపోయిన జవాన్లకు నా నివాళి అంటూ కూడా నివాళులు అర్పించారు. అలాగే వారి కుటుంబానికి నా ప్రగాఢ సానుభూతి తెలియజేస్తున్నానంటూ కూడా ట్వీట్ చేశారు. అసూలు బాసిన తెలుగు జవాన్ల కుటుంబాలకి దాదాపు కోటి రూపాయల చొప్పున ఆర్థిక సహాయం అందించి రాష్ట్ర ప్రభుత్వం ఆదుకోవాలని జగన్మోహన్ రెడ్డి విజ్ఞప్తి చేస్తున్నారు. సో వీళ్ళందరూ కూడా ముగ్గురు ఆంధ్రప్రదేశ్ వారు ఉండడం కూడా జగన్మోహన్ రెడ్డిని బాగా కలిచివేస్తుంది, నా మనసు కూడా చింతిస్తుంది అంటూ కూడా చెప్తున్నారు. సో వాళ్ళ కుటుంబాలకు కూడా నా ప్రగాఢ సానుభూతి. అదేవిధంగా మృతుల కుటుంబానికి దాదాపు ఒక్కొక్కరికి కోటి రూపాయల చొప్పున ఇచ్చి ప్రభుత్వం వాళ్ళని అందరూ కూడా ఆదుకోవాలంటూ కూడా జగన్మోహన్ రెడ్డి ట్వీట్ చేసిన పరిస్థితి మనకు కనిపిస్తాను. సో నిన్న జరిగిన ప్రమాదంలో అటు సీఎంలు కానీ ఇటు మాజీ సీఎంలు కానీ అందరూ కూడా వాళ్ళందరూ కూడా ట్వీట్ చేస్తున్నారు. సో జవాన్లకు కూడా వాళ్ళ సానుభూతిని తెలియజేస్తున్నారు. సో ఇదే నేపథ్యంలోనే జగన్మోహన్ రెడ్డి కూడా తన హృదయాన్ని కలిచివేస్తుందంటూ కూడా కుటుంబాలకు ప్రగాఢ సానుభూతిని కూడా తెలియజేస్తున్న పరిస్థితి మనం చూస్తున్నాం. Stay tuned with us.